అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ 191. అత్తయ్య, రేపటి నుండి కార్తీక మాసం కదా, శివయ్యకి ఉపవాసం ఉంటానత్తయ్య. ఆయనకి 15 రోజులు పూజ చేస్తే చాలమ్మా, అన్ని రోజులు ఉపవాసం చేస్తే ఆరోగ్యం చెడిపోదా అంటుంది సింధూజ. ఏం పర్వాలేదత్తయ్య, నైట్ ఫ్రూట్స్ తీసుకుంటాను కదా అనగానే నీ ఇష్టం తల్లి, ఈ కార్తీక మాసం అయిపోయే వరకు ఇక్కడే ఉండండి అత్తయ్య, కార్తీక పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయిద్దాం అనగానే సరే అమ్మా ఉంటాను అంటుంది సింధూజ. ఇక నెక్స్ట్ డే ఇల్లు క్లీన్ చేసే పనిలో పడుతుంది అంజలి. ఆ రోజు మొత్తం ఇల్లంతా శుభ్రం చేసి డోర్స్కి హ్యాంగింగ్స్ ఆర్డర్ పెడుతుంది. ఇంటిని నీట్గా డెకరేట్ చేసి డోర్స్కి మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ గుమ్మం ద్వారానికి డెకరేట్ చేస్తుంది. ఇంట్లో అన్ని డోర్స్కి హ్యాంగింగ్తో కలర్ఫుల్గా మార్చేస్తుంది. సింధూజ హెల్ప్ చేస్తా అన్నా కానీ వినకుండా అంజలియే అన్ని పనులు చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు అంజు నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదు, ఎందుకేనా నన్ను ఉండమనింది? మీరు పిల్లలతో ఆడుకోండి అత్తయ్య, నేను చేసుకుంటానుగా అంటూ వాల్స్కి రాధాకృష్ణ సీనరీస్, సీతారాముల సీనరీస్తో ఇల్లుని కలర్ఫుల్గా దేవుళ్ళ ఫొటోస్ పెట్టి ఆమెకు నచ్చినట్లుగా మార్చుకుంటుంది. ఇక సింధూజ ఉండడంతో పిల్లలు నాని దగ్గరే పడుకుంటానని చెప్పడంతో సరే అంటుంది అంజలి. హర్ష ఇంకా ఆఫీస్ నుండి రాకపోవడంతో పతి కోసం ఎదురు చూస్తూ కిచెన్లో డబ్బాలు సర్దుతూ టైంపాస్ చేస్తుంది. అంతలో అతడి కార్ సౌండ్ రావడంతో పరిగెత్తుకుంటూ వచ్చి హర్షకి తాకుతుంది. ఏంటే దొంగోడొచ్చినట్లు అలా పరిగెత్తుకుంటూ వచ్చావు అనగానే మార్నింగ్ అనగా వెళ్ళి ఇప్పుడు వస్తున్నారు, అన్ని అవర్స్ నిన్ను చూడకుండా ఎలా ఉంటాను అనగానే చిన్నగా నవ్వి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్తూ ఇల్లంతా పరికించి చూస్తాడు. చాలా కలర్ఫుల్గా కొత్తగా కనిపిస్తుంది కళ్ళకి. ఇల్లుని చూడగానే ప్లెజెంట్గా మారిపోతుంది మూడ్ అంతా. ఇల్లేంటి ఈరోజు కొత్తగా కనిపిస్తుంది అనగానే ఎలా ఉంది హర్ష? చాలా బాగుంది బేబీ, ఎందుకు ఇలా డెకరేట్ చేసావు, ఏదైనా స్పెషల్ ఉందా? అవును, రేపటి నుండి కార్తీక మాసం కదా, శివుడికి ఉపవాసం ఉంటాను అనగానే షార్ప్గా చూసి అవసరం లేదు, అన్ని రోజులు ఉపవాసం ఉంటే హెల్త్ పాడవుతుంది. ప్లీజ్ హర్ష అట్లా అనకూడదు, ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకో, నైట్ ఫ్రూట్స్ తింటాను కదా, ఖాళీ కడుపుతో ఏం పడుకోనులే, అవసరం లేదని చెప్పానుగా అంటూ అక్క నుండి రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక పతిని ప్రసన్నం చేసుకోవడానికి తన వెనకాల వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు వెయిట్ చేసి హర్ష అతడి డ్రెస్ పట్టుకొని రెడీగా ఉంటుంది. ఏమైంది బేబీ, ఒలింపిక్ జ్యోతిని పట్టుకొని నిలబడినట్లు అలా నిలబడ్డావు అనగానే ప్లీజ్ హర్ష ఒప్పుకోవచ్చుగా, ఇప్పుడు దేవుడి వంక పెట్టుకొని నన్ను దూరం పెడదామనా అయినా అన్ని రోజులు డే మొత్తం వన్ టైం తింటే నీ హెల్త్ ఎలా ఉంటుంది? ప్లీజ్ హర్ష, ఏం కాదు, ఫ్రూట్స్ తింటాను కదా. ఒకసారి చెబితే అర్థం కాదా, ఎందుకు విసిగిస్తావు అనగానే, నువ్వెందుకు వద్దంటున్నావో నాకు తెలుసులే, నిన్ను దూరం పెడతానని వద్దంటున్నావు కదా అనగానే చిర్రున చూసి, సరే నీ ఇష్టం, నీకు ఏం చేయాలనిపిస్తే అది చెయ్యి, ఇప్పటి నుండి నన్ను ఏది అడగనవసరం లేదు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతాడు. తను అలా వెళ్ళగానే కోపంగా చూస్తూ, దేవుడి పూజ చేస్తానంటే తప్ప, ఎప్పుడు ఆయన చెప్పిందే వినాలి, నేను చెప్పింది ఒక్కసారి కూడా వినడు అని విసవిస అక్కడి నుండి కిచెన్కి వెళ్ళి హర్షకి డిన్నర్ చేసి తీసుకొస్తుంది. ల్యాపీలో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. తెచ్చిన ఫుడ్ ప్లేట్ని అతడి ముందుకు పెట్టి నిలబడి చూస్తూ ఉంటుంది. ఫుడ్ ప్లేట్ని తీసుకొని తినేసి ఖాళీ ప్లేట్ పక్కన పెట్టేస్తాడు. ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడడు హర్ష. ఇక అతడి కోపం తెలిసి మాట్లాడాలంటే భయం వేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంజు. అతడి ప్లేట్ని తీసుకెళ్లి కిచెన్లో పెట్టి పడుకోవడానికి రూమ్కి వెళ్ళిన అంజు ఒక్కసారిగా బెడ్ మీద చూడగానే ఆమె పడుకోరాకుండా ప్లేస్ లేకుండా చేసి అన్వి హర్ష ఇద్దరు పడుకుంటారు. అది చూసిన అంజుకి కోపం వచ్చి నేనెక్కడ పడుకోవాలి అంటుంది విసుగ్గా. ఇంట్లో ఇంత ప్లేస్ పెట్టుకొని నీ ఒక్కదానికే చోటు లేదా, నీ ఇష్టం వచ్చిన దగ్గర పడుకో అంటాడు. నేను ఇక్కడే పడుకుంటాను అంటూ హర్ష పక్కన చూపిస్తుంది. అవసరం లేదు అని అన్వి పాపని దగ్గరగా తీసుకుని పడుకుంటాడు. ఇంకా ఎక్కువ కోపం వస్తుంది అంజలికి. ఆమెని ఏమాత్రం పట్టించుకోకుండా నిద్రలోకి జారుకుంటాడు హర్ష. అంజలి అక్కడి నుండి హర్షిత్ దగ్గరికి వచ్చి పడుకుంటుంది. ఇక కార్తీక మాసం అయిపోయేంత వరకు ఇద్దరు సరిగా మాట్లాడుకోరు. కార్తీక పౌర్ణమి రోజు అందరూ కలిసి గుడికి వెళ్తారు. ఒక హర్ష తప్ప. శివుడికి అభిషేకం చేయించి అన్నదానం ఏర్పాటు చేస్తుంది అంజలి. హర్షకి ఎంత కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో కిరణ్కి కాల్ చేసి ఇద్దరిని గుడికి రమ్మని చెబుతుంది అంజలి. అన్నయ్య, ఆయన కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఇద్దరు కలిసి గుడికి రండి అన్నయ్య అని చెప్పగానే పక్కన సిస్టంలో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న హర్ష అంజలితో ఫోన్ మాట్లాడుతున్న కిరణ్ని షార్ప్గా చూస్తాడు. ఆ చూపులకి భయపడి ఆఫీస్లో చాలా వర్క్ ఉంది తల్లి అంటాడు కిరణ్. అదేంటన్నయ్య, ఒక గంట సేపు ఉండి వెళ్ళండి అనగానే హర్ష చూపులు కొట్టేలాగా ఉండడంతో గంట కాదు కదా పావుగంట కూడా వీలు కాదురా, ప్లీజ్ అర్థం చేసుకో అని కాల్ కట్ చేస్తాడు. ఇదంతా ఆయన గారి ప్లానే అని అనుకుంటూ ఆ రోజు డల్గానే అందరికీ అన్నదానం చేసి అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిందే కానీ మనసంతా అతడి మీదనే ఉండడంతో ఆఫీస్కి బయలుదేరుతుంది. గ్రీన్ కలర్ చీర పింక్ కలర్ బ్లౌజ్, చేతికి నిండుగా గాజులు, పాపిట్లో సింధూరం పెట్టుకొని చూడ్డానికి అచ్చం తెలుగుంటి అమ్మాయిలా రెడీ అయ్యి ఆఫీస్లోకి నడుచుకుంటూ వస్తుంటే ఆఫీస్ స్టాఫ్ అంతా అంజుని చూసి చిన్నగా స్మైల్ ఇస్తూ, మేడం గారు ఎంత పద్ధతిగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు, హర్ష సార్ వెరీ లక్కీ అనుకొని వారు లేరు. బాబు ఎదురుగా మానిటర్లో కనిపిస్తున్న అంజలిని చూసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ సిస్టంలో తలదూర్చుతాడు. ఇక డోర్ నాక్ చేయకుండానే లోపలికి వచ్చేస్తుంది అంజలి. గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అంటుంది లోపలికి వచ్చి. ఆమెను చూడను కూడా చూడలేదు హర్ష. ఎంత పొగరో చూడు, కనీసం మనిషిని చూడను కూడా చూడట్లేదు. హలో సార్ అంటుంది మళ్ళీ. హర్ష మొబైల్ చేతిలోకి తీసుకుని అసిస్టెంట్కి కాల్ చేసి, నా పర్మిషన్ తీసుకోకుండా ఎవరిని లోపలికి పంపించకూడదు అని తెలుసు కదా, ఎందుకు పంపించారు అనగానే, అది సార్ మేడం గారు అని లోపలికి పంపించాల్సి వచ్చింది. షటప్, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే బాగోదు చెబుతున్నా అని కాల్ కట్ చేస్తాడు. అతడి మాటలకి గుర్రుగా చూస్తూ, నేను పరాయిదాన్నా అలా అంటున్నావు, చెప్పు హర్ష అంటూ ముందుకు వస్తుంది. స్టాప్ there అన్న అతడి బేస్ వాయిస్కి భయపడి అక్కడే నిలుక్కుపోయింది అంజలి. నా పర్మిషన్ లేకుండా నా క్యాబిన్కి వచ్చావనుకో పాతేస్తా అనగానే, ఇది నా ఆఫీస్, ఎవరి పర్మిషన్ తీసుకుని రావాల్సిన అవసరం లేదు అంటుంది. అంతే తగ్గకుండా, ఏంటే నీ ఆఫీస్, ఇది నా office, it's mine, get out అని అరవగానే ఒక్కసారిగా అంజు కళ్ళలో నీళ్లు చేరి పటపటా కారుతూ ఉంటాయి. వాటిని ఎంత ఆపుదామన్నా ఆమె వల్ల అవ్వక ఏడ్చేస్తుంది. ఒక్క సెకండ్ ఇక్కడున్న చంపి పూడుస్తా, గెట్ లాస్ట్ అన్న నెక్స్ట్ సెకండ్ ఏడుస్తూ అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది అంజలి. వెళ్తున్న అంజుని చూసి శాడిస్టిక్ స్మైల్తో వర్క్లో మునిగిపోతాడు హర్ష. ఇక ఆ రోజు నైట్ హర్ష కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. బాబు సీరియస్గా వచ్చి ఫ్రెష్ అయ్యి తనే ఫుడ్ పెట్టుకొని డిన్నర్ చేసేసి అన్వి పాపతో కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తాడు. అంజు హర్ష దగ్గరికి వచ్చి సారీ హర్ష అంటుంది. అని పట్టించుకోకుండా, అన్వి ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు తల్లి అంటాడు. అన్వి అంజుని హర్షని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. చెప్పరా స్కూల్లో ఏం చెప్పారు, మీ మిస్ ఏమనింది అని అడుగుతూ ఉంటే, నాతో మాట్లాడవా అంటుంది అంజలి. తనని ఏమాత్రం పట్టించుకోకుండా అన్వి పాపతో ముచ్చట్లు చెబుతూ ఉన్నాడు. మమ్మీ మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడట్లేదు డాడీ అంటుంది అన్వి. అనవసరమైన విషయాలు మాట్లాడడం డాడీకి ఇష్టం ఉండదు అని తెలుసు కదా బేబీ అంటాడు. అది కాదు డాడీ, మనకి ఎవరు అవసరం లేదు బేబీ, నాకు నువ్వు నీకు నేను అంటున్న అతడి మాటలకి కోపం వస్తుంటే, అంటే నేను మీకు అవసరం లేదా, చెప్పాను కదా అన్వి, ఎన్నిసార్లు చెప్పాలి అంటున్న అతని మాటలకి సీరియస్గా చూస్తూ, సరే అయితే అన్వి నేను చెప్పేది కూడా విను. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను రేపు. నువ్వు వస్తానంటే తీసుకెళ్తాను, లేకపోతే నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతాను అనగానే, వద్దు మమ్మీ ప్లీజ్, వస్తావా నాతో అంటుంది. నో మమ్మీ, నేను డాడీ దగ్గరే ఉంటాను. అయితే సరే అంటూ వెళ్తున్న అంజలిని షార్ప్గా చూస్తాడు హర్ష. అంతలో మొబైల్ రింగ్ అవ్వడంతో కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ ఆనంద్. హాయ్ బావా, వస్తానని చెప్పి ఎందుకు రాలేదు? 2 డేస్ హాలిడేస్ తర్వాత క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి బావా, అందుకే రావడం వీలు కాలేదు. నెక్స్ట్ మంత్లో మ్యాక్స్ రావడానికి ట్రై చేస్తా, అప్పుడు హాలిడేస్ కూడా ఉన్నాయి. ఓకే ఆనంద్. నా బంగారు తల్లి ఎలా ఉంది బావా? చాలా బాగుంది, తనకేంటి ఏంజిల్ అంటాడు. సరే బావా, లేట్ నైట్ అవుతుంది కదా, పడుకోండి, గుడ్ నైట్. అక్కని అడిగానని చెప్పండి. ఓకే ఆనంద్, బాయ్. బాయ్ బావా అని కాల్ కట్ చేస్తాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.